హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మీకు షేర్ చేసుకుంటున్నానండి. మనము ఒక 2 మినిట్స్లో ఈ విధంగా కుట్టుకోవచ్చు, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. ఈ నేను వీడియోలో చూపించే విధంగా ఇలాంటి ఓల్డ్ శారీ ఒకటి తీసుకున్నాను. ఇది డిజైనర్ శారీ, చాలా బాగుందండి. కలర్ పోయినా కూడా మనం వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ చినిగిపోతే మనం ఇవ్వలేం కదండి. అలాగా ఉండే శారీని ఒకటి తీసుకునేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము కాటన్ శారీస్లో బ్లౌజ్ పీసెస్ వస్తాయి కదండి, మనము కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసులను పక్కన పెట్టేస్తూ ఉంటాము. వాటిని ఒకటి ఏదన్నా తీసుకునేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వన్ లేయరు నీట్గా పరుచుకోవాలండి. ఇలా పరిచిన తర్వాత నేను మెజర్మెంట్గా ఒక పెద్ద ప్లేట్ అనేది తీసుకున్నానండి. ఇలాగ పెద్ద ప్లేట్ అనేది తీసుకునేసి మార్కర్తో మనము ఈ విధంగా సర్కిల్ షేప్లో డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. మనము ఒక శారీ కాకుండా, అంటే ఒక శారీకి ఈ సర్కిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనము 2 శారీస్ కానీ 3 శారీస్ కానీ అయితే సర్కిల్ షేప్ అనేది కొద్దిగా పెద్దదిగా మనము గీసుకోవాలండి. నేను ఒక శారీతో చేస్తున్నా కనుక ఈ ప్లేటు అనేది మెజర్మెంట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ సర్కిల్ షేప్లో బ్లౌజ్ పీస్ను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మరొక క్లాత్ అనేది తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా 6 సెంటీమీటర్స్, 6 సెంటీమీటర్లు అనేది మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకునేసి మనము మార్కర్తో నీట్గా లైన్ లాగా గీసుకునేసి కత్తెరతో కట్ చేసుకోవాలండి. మనము ఆ బ్లౌజ్ పీసుల్లోనే మనం కట్ చేసి వేసుకోవచ్చు, కానీ మీకు అర్థమయ్యే విధంగా అంటే డిఫరెంట్ కలర్స్ అనేది ఉంటే మనకు నీట్గా అర్థమవుతుంది కదండి. అందుకనేసి నేను వేరొక క్లాత్ అనేది లైట్ కలర్ది తీసుకునేసి ఈ డార్క్ కలరు సర్కిల్ షేప్ ఉండే క్లాత్కు మనము కరెక్ట్గా ఆ క్లాత్ను అనేది 6 సెంటీమీటర్లు కట్ చేసుకున్నాం చూడండి. ఆ క్లాత్ను పెట్టుకునేసి రివర్స్లో మనము కుట్టాలండి. అంటే బ్లౌజ్ పీస్ను కట్ చేసుకున్నాం కదా, దాన్ని మనము రివర్స్ చేసుకునేసి తర్వాత 6 సెంటీమీటర్లు కట్ చేసిన క్లాత్ను కూడా రివర్స్ చేసుకునేసి 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ కానీ యాంకర్ థ్రెడ్ కానీ నీడిల్కు తీసుకునేసి కుట్టుకోవాలండి. మిషన్ ఉంటే మిషన్తో అయినా కూడా ఈ విధంగా కుట్టుకోవచ్చు, కానీ నా దగ్గర మిషన్ లేదు కనుక ఈ విధంగా నేను రన్నింగ్ స్టిచ్ అనేది చిన్నదిగా కుడుతున్నాను. మరి పెద్ద డాట్స్ అనేది కుట్టకుండా మనం దగ్గర దగ్గరికి అనేది కుట్టుకుంటే మనం మిషన్తో కుట్టిన విధంగానే ఉంటుంది. మీకు అర్థమయ్యే విధంగా నేను లైట్ కలర్ థ్రెడ్ అనేది తీసుకునేసి కుడుతున్నాను చూడండి. ఇలాగా మనము దగ్గర దగ్గరకు కుట్టుకోవాలి. నేను నిదానంగానే చూపిస్తున్నానండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలాగా మనం సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్కు మళ్ళా 6 సెంటీమీటర్లు కట్ చేసిన క్లాత్ను రెండింటిని పట్టుకునేసి చేత్తో మనము ఈ విధంగా పట్టుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరకు కుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా సర్కిల్ షేప్ అంతా కూడా కుట్టేసిన తర్వాత 6 సెంటీమీటర్లు మా దగ్గర టేప్ లేదు కదా అనుకునేటప్పుడు చిన్న స్కేల్ ఉంటుంది కదండి, ఆ చిన్న స్కేల్లో మనము 3/4 అనేది లెంత్ పెట్టుకునేసి, అంటే ఆ స్కేలు పొడవు 3/4 అనేది మనం పెట్టుకునేసి ఈ విధంగా మనం కట్ చేసుకుని క్లాత్ను జాయింట్ చేసుకోవచ్చండి. మనకు బ్లౌజ్ పీస్లోనే సరిపోతుంది, కానీ మీకు అర్థం కావాలనేసి నేను లైట్ కలర్ అనేది తీసుకున్నాను. ఈ బ్లౌజ్ పీస్ అనేది డార్క్ కలర్ కదండి. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా చివరి వరకు నేను సర్కిల్ కుట్టేసానండి. ఇలా కుట్టిన తర్వాత మనము 6 సెంటీమీటర్స్ జాయింట్ చేసుకున్న క్లాత్ను జాయింట్ చేసుకోవాలి కదండి. ఆ క్లాత్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనము మీడియంగా కుట్టుకుంటూ ఆ క్లాత్ను మనము జాయింట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము ఎక్స్ట్రాగా ఉంటే ఆ క్లాత్ను కట్ చేసేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియం సైజులో, అంటే మనం మీడియంగా ఉండేది డాట్స్ అనేది కుట్టుకోవాలండి. మరీ చిన్నదిగా కుట్టే అవసరం లేదు ఇక్కడ, ఎందుకంటే ఆ క్లాత్ అనేది మనము మీడియంగా కుడితే సరిపోతుంది. వీడియోలో చూపించే విధంగా ఇలాగా కుట్టుకోండి. మనకు ఒక శారీకి అయితే నేను మెజర్మెంట్ పెట్టుకున్న సర్కిల్ షేప్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. 2 నిమిషాల్లో మనము ఈ విధంగా ఓల్డ్ శారీని రీయూజ్ చేసుకోవచ్చండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మన ఛానల్లో ఒక ఇలాగా రీయూజ్ ఐడియాసే కాకుండా రంగోలీ కూడా, తర్వాత శారీ ట్యాజల్స్ చాలా ఈజీగా కుట్టుకునే విధంగా నేను కుట్టానండి. చాలా అదేవిధంగా శారీ ట్యాజల్సే కాకుండా లట్కన్స్ అలాంటివి కూడా నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్వన్నీ కుట్టాను. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగ కుట్టిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. రివర్స్ చేసుకునేసి మనం నేను ఒక శారీనే కదండి చూపించింది, ఆ శారీని ఈ దీంట్లో మనం పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత ఒక రన్నింగ్ స్టిచ్ అనేది మళ్ళా మనము నీడిల్కు థ్రెడ్ తీసుకునేసి వీడియోలో చూపించిన విధంగా మనము కుట్టుకోవాలండి. ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా థ్రెడ్ అనేది మనము వదలాలండి. అలాగ వదిలిన తర్వాత ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అనేది మనం దూరం దూరంగా కుట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఒక 2 మినిట్స్లోనే ఇలాగా మనము పిలో అనేది రెడీ చేసుకోవచ్చు. రౌండ్ పిలో అనేది అంటే మనం సోఫాలో కానీ అదేవిధంగా చైర్స్లో కానీ ఈ రౌండ్ కుషన్ అనేది చాలా ఈజీగా మనము చేసుకోవచ్చండి. మరి వేస్ట్గా ఉండే క్లాతులను అంటే మనము ఓల్డ్ శారీస్ అనేది పనికి రాకుండా ఉండేటి పక్కన పడేసేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాగా మనం వీడియోలో చూపించిన విధంగా కుట్టిన తర్వాత 2 థ్రెడ్స్ను మనము 2 తాళ్ళను మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఒక చేత్తో గట్టిగా దగ్గరికి లాగినామంటే కుచ్చులాగా వస్తుందండి. ఇలాగా మనము దీన్ని ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మనము ఈ విధంగా ముడి వేసుకోవాలండి. ఇలా ముడి వేసేసిన తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. దీన్ని మీకు సోఫాలో కూడా పెట్టి చూపిస్తాను చూడండి. మనకు డిఫరెంట్గా డిజైనరు రౌండ్ కుషన్ లాగా ఇలాగా లైట్ కలర్లో బ్లాక్ డిజైన్ వచ్చింది కదండి. తర్వాత మరొక సైడు టర్న్ చేస్తే డార్క్ కలర్ ఉంది. మనము ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. నా ఐడియా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓన్లీ 2 మినిట్స్లో మనము ఈ విధంగా కుట్టుకోవచ్చండి. మనం శారీని ఏం కట్ చేసే అవసరం కూడా లేదండి. ఇలాగనే శారీ పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.